पत्नी मतलब
ఇంటి భారాన్ని మోసేటువంటి ఆమె,
घर के भार को, बोझ को संभालने वाली,
భర్తను చక్కటి మార్గంలో నడిపించేటువంటి ఆమె.
पति को अच्छे मार्ग में चलाने वाले।
బైబిల్ ఆ విధంగానే చూపిస్తూ ఉంది.
बाइबल इसी तरह से कहता है।
ఎంతమంది లేరు బైబిల్లో?
कितने लोग नहीं है बाइबल में?
జ్ఞానము కలిగినటువంటి స్త్రీ తన ఇంటిని చక్కదిద్దుకుంటుంది.
ज्ञान रहने वाले स्त्री अपने घर को अच्छा बनाती है।
కాబట్టి దేవుని యొక్క బిడ్డలారా, నీ భర్తను ప్రేమించు.
इसलिए परमेश्वर के प्यारे लोगों, आपके पति से आप प्रेम करिए।
ప్రేమైనటువంటి
प्रेमी रहने वाले
భర్తలారా, మీ భార్యను నువ్వు ప్రేమించాలి.
पति लोग आपके पत्नी को प्रेम करना चाहिए।
నేను ముగిస్తాను.
अभी समाप्त करेंगे।
నేను ఒక రోజు ఒక చోటుకు వాక్యం చెప్పడానికి వెళ్తుంటున్నాను.
और पास्टर जी एक जगह पर वचन बांटने के लिए जाते हैं
ఆ పోతూ ఉండగా
और उस समय जाते समय में
నేను ఎందుకో బైక్ ఆపి ఒక సైడ్ నిలబడాను.
और वो पास्टर जी बाइक स्टॉप करके एक जगह पर रुक गए
6 అడుగుల అజానుభావుడు
और 6 फीट का एक व्यक्ति
చాలా కష్టపడి వెళ్తూ ఉంటున్నాడు.
और बहुत ही मेहनत करके वो जा रहा है,
భార్య కూడా వెళ్తూ ఉంది అతని వెనకల్లా.
उसके पीछे पत्नी भी जा रही है।
భర్త ముందుకు వెళ్తూ ఉంటున్నాడు,
पति आगे चल रहा है, वो रुक गया
ఆగిపోయాడు. ఈమె పరిగెత్తుకుంటూ వెళ్ళింది.
और ये पत्नी भाग कर गई
అతనేమో 6 అడుగుల అజానుభావుడు,
और वो 6 फीट का व्यक्ति है,
ఈమెమో 4 అడుగులో లేదంటే 5 అడుగులో ఉంటుంది కాబోలు.
ये शायद 5 फीट या 4 फीट की रहेगी स्त्री।
పరిగెత్తుకుంటూ వెళ్ళింది.
दौड़कर उसके पास गई
ఇలా ఎగిరి వాడిని చంపకేసి కొట్టింది.
और भागकर उड़ी मार के उसको गाल पर एक बजा दिया।
నేను దూరంగా ఉండి చూస్తున్నాను,
और पास्टर जी दूर खड़े होकर देख रहे हैं, ये क्या ऐसा हो रहा है यहां पर, उसका कारण क्या है?
ఇదేంటి ఇలా జరుగుతుంది ఇక్కడ, కారణం ఏంటి? ఏదో డబ్బు విషయంలో వారికి గొడవ జరిగింది.
कुछ तो पैसे के विषय में उनका झगड़ा हुआ और वो एकदम नाटी सी है और उसका जो पति है बहुत ही लंबा है,
ఆమెమో పొట్టిగా ఉంది, అతనేమో ఎత్తుగున్నాడు. ఎగిరెగిరి కొడుతూ ఉంది.
उसको उड़ी मार मार के, खुद ही मार मार के उसको मार रही है।
ఏంటి కారణం అంటే వారి మధ్యలో సమాధానం లేదు,
उसका कारण क्या है? उन दोनों में शांति नहीं है, एक उनमें एक समझ नहीं है, इसलिए वहां पर झगड़े हो रहे हैं।
ఒక అండర్స్టాండింగ్ లేదు. అందుకే ఆ గొడవలు జరుగుతున్నాయి. ప్రేమైనటువంటి దేవుని యొక్క బిడ్డలారా, నీ కుటుంబము సాఫీగా సాగిపోవాలి అంటే
परमेश्वर के प्यारे लोगों, अगर आपका परिवार शांति से चलना है तो
ఒకరి మీద ఒకరికి అనుమానం ఎప్పుడు ఉండకూడదు.
एक दूसरे पर कभी भी शक नहीं रहना चाहिए, भरोसा रखकर जीना चाहिए,
నమ్మకము కలిగి జీవించాలి. అప్పుడు ఆ సంసార జీవితం చక్కగా జరుగుతుంది.
तभी वो सांसारिक जीवन अच्छा चलेगा।
దేవుడి మాటలను దీవించునుగాక.
परमेश्वर इन वचनों को आशीष दे।
ఆమేన్.
आमीन। सभी लोग ताली बजाकर इन वचनों के लिए और परमेश्वर के दास से और इस मैसेज के लिए हमारे बीच में रेवरेंड पी वेंकट पास्टर जी आकर इस मैसेज के लिए प्रार्थना करेंगे।
దీవెనకరంగా ఉండునట్లుగా ప్రార్థన చేస్తున్నాం. మహాగణుడును పరిశుద్ధుడైన తండ్రి, మీ కొందనాలు, స్తోత్రాలు మా తండ్రి.